హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి అల్లం పచ్చడి అండి. సూపర్ ఉంటుంది. అల్లం పచ్చడి అంటే ఇష్టం లేని ఎవరు ఉండండి. వికారంగా ఉన్నా కూడా కొంచెం అల్లం పచ్చడి తింటే నాకు అంతా వాంతులు అయ్యేటట్టు ఉన్నా కూడా అల్లం పచ్చడి తింటే అండి ఎంతో బాగున్నట్టు ఉంటుంది. వికారం ఉండదు, ఏముండదు, పైత్యం తగ్గుద్దండి. అందరూ బాగా ఇష్టంగా తింటారండి అల్లం పచ్చడి. ప్రాసెస్ చూసేద్దామండి. ఇంకా అది కూడా అల్లం తీసుకొచ్చానండి. బాగా మట్టిగా ఉందనేసి బాగా నాలుగు సార్లు బాగా కడిగానండి. కడిగిన తర్వాత మొత్తం అంతా పీలంతా తీసేసానండి. పీలు తీసిన తర్వాత మళ్ళీ నాలుగు సార్లు శుభ్రంగా కడిగానండి. కడిగి శుభ్రంగా ముక్కలు కోసుకున్నానండి. చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ముక్కలు కోసిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోండి. అది కూడా కొలతలు చెప్పేసాను. అది చూసేది అల్లం ఐదు వందల గ్రాములు అండి, బెల్లం ఏడు వందల గ్రాములు, కారం ఏమో రెండు వందల యాభై గ్రాములు, సాల్ట్ కూడా రెండు వందల గ్రామ రెండు వందల యాభై గ్రాములు, చింతపండు ఏమో నాలుగు వందల గ్రాములు అండి. అల్లం అండి పేస్ట్ చేసాను, శుభ్రంగా మెత్తగా పేస్ట్ చేసాను. పేస్ట్ చేసిన తర్వాత పక్కన పెట్టేసండి. బెల్లం అండి, బెల్లం తీసుకునండి, దాన్ని ముక్కలుగా కొట్టుకుని వాటర్ వేసుకుని గ్యాస్ మీద పెట్టుకునండి. పాకం పట్టుకున్నాను. పాకం పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చింతపండు అండి కొంచెం కొద్దిగా ఉడకబెట్టాలండి. చింతపండు కొంచెం ఉడకబెట్టేసుకుని దాన్ని మిక్సీ పెట్టేసండి. బాగా మెత్తగా మిక్సీ పెట్టేసి పేస్ట్ చేసుకుని దాన్ని వడబొట్టు ఉంటుంది కదండి, అందులో వాడేసేది. అందులో వేసి శుభ్రంగా పేస్టు తీసుకున్నానండి. శుభ్రంగా కిందకంతానేమో మెత్తని పేస్ట్ వచ్చిందండి. పైన అంతా ఏమైనా ఉంటే బెరడైనా కాడ లాంటివి అయినా పైన ఉండిపోయి నీట్గా మంచి చింతపండు కిందకు వస్తుందండి. అలా వడగట్టేసాను. అది అదో పక్కన పెట్టినాండి. ఇప్పుడు గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె వేసుకుని గాను దగ్గర నుంచి తీసుకొచ్చిన వేరుశనగ నూనె అండి. మంచి నూనె అలాంటిది వాడితే మన పచ్చడి నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది మనకి. నూనె పెట్టుకునండి, పావు కేజీ నూనె అండి. నూనె పెట్టుకుని దాంట్లో అల్లం పచ్చడి పేస్ట్, అల్లం పేస్ట్ బాగా వేపేసానండి. ఎక్కువసేపు మంచి స్మెల్ వచ్చే వరకు అల్లం పేస్ట్ వేపేసానండి. వేపిన తర్వాత అందులో చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నాం కదండి, బాగా మెత్తని పేస్ట్, ఆ పేస్ట్ వేసానండి. పేస్ట్ వేసి కలుపుతున్నాను. అల్లం పచ్చడి అంతా కూడా తయారయ్యేదంతా పొయ్యి మీద తయారవుద్దండి. అలా చేసుకుంటేనే మన పచ్చడి నిల్వ ఉంటుంది, సంవత్సరం నిల్వ ఉంటుందండి. అది అల్లం ఆ పేస్టు చింతపండు పేస్ట్ బాగా కలిసిపోయిన తర్వాత బెల్లం పాకం ఉంది కదండి, ముందర వడ వడపోసి పెట్టుకున్నాను పక్కన. నలకలు లేకుండా శుభ్రంగా వడపోసుకున్నాను. వడపోసిన బెల్లం పాకాన్ని ఇందులో పోస్తానండి. పోసి ఇది కూడా బాగా కలుపుకోవాలండి. బెల్లం పాకం కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. గ్యాస్ మాత్రం మండుతూనే ఉండాలండి. చిన్న మంట పెట్టుకుని సిమ్లో ఉంచుకుని అలా మండుతూనే ఉండాలి. గ్యాస్ కట్టేయకూడదు అసలు. ఉడుకుతా ఉడుకుతానే అయిపోద్దండి పచ్చడి. బాగా ఉడకాలి. బెల్లం పాకం కూడా బాగా కలిసింది కదండి. కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. కారం అయితే రెండు వందల యాభై గ్రాములు అండి. రెండు వందల యాభై గ్రాములు అయితే మనకి సరిపోద్దండి. సాల్ట్ కూడా రెండు వందల యాభై గ్రాములు పడుతుందండి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత కారం వేసుకుంటా అండి. కారం కూడా బాగా కలిసిపోయిన తర్వాత సాల్ట్ వేస్తాను అండి. అంతే అండి. ఇవన్నీ వేసుకుని శుభ్రంగా బాగా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. అలా బాగా కలుపుకున్న తర్వాత అండి చూసారా బాగా కలుపుతుంది. మొత్తం అంతా కలిసిపోవాలండి. అంతసేపు కూడా గ్యాస్ మండుతూనే ఉండాలి, సిమ్లో ఉండాలి. దగ్గర దగ్గర ఒక అరగంట పైన పడుతుంది ప్రాసెస్. అన్నీ తయారు చేసిన తర్వాత పచ్చడి పొయ్యి మీద చేయడానికి కూడా మనకి ఒక అరగంట కనీసం పడుతుందండి. అయిపోయిన తర్వాత బాగా అంతా రెడీ అయిపోయిందండి. బాగా మెత్తగా కలిసిపోయిన తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. అన్ని రకాలు వేసుకుని మనం పోపు పెట్టుకోవాలి. పోపు అండి మనం ఎప్పుడు కావాలితే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఒకేసారి పెట్టిన కంటే అండి ఎప్పుడు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. అందుకని నేను ఒకేసారి పెట్టనండి. మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటే పోపు పెట్టుకుంటూ ఉంటాను అండి. పోపు మనకు తెలిసిందే కదండి. కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేయకూడదండి, నిల్వ కాగదు. కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ, రెండు ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసుకోవచ్చండి. పోపు పెట్టేసుకుని అన్నీ దాంట్లో కలిపేసుకుని మనకి ఎంత కావాలితే అంత పోపు పెట్టుకోవచ్చండి. ఇదంతా సాల్ట్ అది బాగా కలిసిపోతుంది చూసారా. బాగా కలిసిపోయిన తర్వాత అలాగే ఉడకబెడతానే ఉండాలండి. ఒక ఒక ఐదు ఆరు నిమిషాలు సాల్ట్ వేస్తే కూడా ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి చిన్న మంట మీద. ఉడికిన తర్వాత అంతా దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చేస్తే పచ్చడి రెడీ అయిపోద్దండి. రెడీ అయిపోయిన తర్వాత తీసి జాడీలో పెట్టేసుకుని డబ్బాలో పెట్టుకోవడం అండి. మనకి జాగ్రత్తగా మూత ఉన్న డబ్బాలో పెట్టినండి. మనకి జాగ్రత్తగా పెట్టుకుంటే సంవత్సరం అయినా మీకు పచ్చడి అస్సలు పాడదండి. మీకు ఎన్ని రోజులు ఉన్న పచ్చడి అయిపోయే వరకు కూడా తేడా రాదండి, అసలు టేస్ట్ తేడా రాదు. మీరు కూడా ట్రై చేయండి.